Hello friends, నమస్తే. Welcome back to Manju's astro world. ఈరోజు నేను మీకు ఫిబ్రవరి సెకండ్కి రీడింగ్ చేయబోతున్నాను. మీరందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, పాజిటివ్ థింకింగ్తో ఉన్నారని ఆశిస్తున్నాను. ఈరోజు ఈరోజు నాకు ఎదురైన సంఘటన ఏంటంటే, ఒక అబ్బాయి అనమాట. తను అన్మ్యారీడ్, తను ఇంకా జాబ్లో సెటిల్ కూడా కాలేదు. అంతలోపలే ఒక అమ్మాయిని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నాడు. ఇలాంటి రాంగ్ డెసిషన్ ఎవరూ తీసుకోకండి. ఎందుకంటే మీరు బాధపడ్డమే కాకుండా వచ్చే వాళ్ళని కూడా బాధ పెడతారు. నేను చెప్పాను, అసలు ఏం పెట్టి తనని పోషిస్తావని ఇలాంటి డేరంతా చేయకు అంటే, లేదు మేడం, వాళ్ళ ఇంట్లో మ్యారేజ్ ఫిక్స్ చేసేసారు, నాకు వేరే ఆప్షనే లేదు అని చెప్తున్నారు. ఎప్పుడు అమ్మాయిలు కానీ అమ్మాయిల పేరెంట్స్ కానీ వాళ్ళ సెక్యూరిటీ చూస్తారు. అమ్మాయిలే చూస్తారు, వాళ్ళ పేరెంట్సే కాదు, అమ్మాయిలే చూస్తారు కదా, వాళ్ళ సెక్యూరిటీ చూస్తారు. అంతేగాని జాబే లేని వాళ్ళతో వెళ్ళి కష్టపడని ఏ పేరెంట్ చెప్పరు, ఏ అమ్మాయి అనుకోదు. ఫస్ట్ కొంచెం ఈ అబ్బాయి ఇంకా నేను అదే చెప్పాను, నీ జాబ్లో నువ్వు ఫోకస్గా ఉండు, నీకు ధైర్యంగా ఉంటే మీ పేరెంట్స్ని తీసుకొని పోయి మాట్లాడు వాళ్ళతో, కొంచెం రోజులు వెయిట్ చేయమని రిక్వెస్ట్ చేసుకో అని చెప్పా. కానీ లేదు, మాకు అంత ధైర్యం లేదు వాళ్ళని అడిగేదానికి, వాళ్ళు చాలా రిచ్ ఫ్యామిలీ, మేము చాలా కొంచెం పూర్ ఫ్యామిలీ అని. ఓకే, it's okay, మన చేతిలో ఏం లేదు. నేను అదే చెప్పా, రుణానుబంధం రుణానుబంధం ఉండేవాళ్ళే మన లైఫ్లో మనతో జాయిన్ అవుతారు, అంతేగాని మనం అనుకున్న వాళ్ళందరూ మన లైఫ్లోకి వచ్చేసారు. ఓకే, అది మీరు కొంచెం మనసులో పెట్టుకొని మీ లైఫ్లో మీరు స్థిరపడేదానికి మీరు వర్క్ చేయండి. మీ లైఫ్లోకి రావాల్సిన వాళ్ళు ఆటోమేటిక్గా వస్తారు. ఓకే ఓకే ఫ్రెండ్స్, రీడింగ్కి వెళ్దామా? ఫస్ట్ మేషరాశి వాళ్ళకి సెవెన్ ఆఫ్ వ్యాండ్స్. ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉండండి. మీకు ఇష్టం లేని విషయాల్లో నో చెప్పడం అలవాటు చేసుకోండి. మీకు ఏది కావాలో అది చేయండి. మీ నమ్మకాలు మీకు విజయాన్ని అందిస్తాయి. ధైర్యంగా సవాళ్ళను ఎదుర్కోండి. All the best. ఇది కొంచెం ప్రతికూల సమయం. మీ నమ్మకాలపై మీరు నిలబడండి. ధైర్యంగా సమస్యలను ఎదుర్కోండి. ఇలాంటి యాటిట్యూడ్లో ఉండడం వల్ల క్రమంగా మీకు విజయం సిద్ధిస్తుంది. నెక్స్ట్ వృషభ రాశి వాళ్ళకి Ace of Swords, new ideas. మీ ఆలోచనలు మీ ఎయిమ్స్ మీద ఫోకస్ చేయడం చేయండి. సవాళ్ళను ఎదుర్కోండి. తెలివైన పని చేసి మీ నెగటివ్ సిచ్యువేషన్ని పాజిటివ్గా మార్చుకోండి. Move forward. అద్భుతమైన పని, మీకు నచ్చిన పని చేయండి. నెక్స్ట్ మిథున రాశి వాళ్ళకి స్ట్రెంగ్త్. ఈరోజు మీరు ఫిజికల్గా, సైకలాజికల్గా స్ట్రెంగ్త్గా ఉంటారు. అండ్ మీకు బాగా నాలెడ్జ్ ఉంటుంది, బాగా షార్ప్గా ఉంటారు. మీ పనుల్లో విజయం సాధిస్తారు. బలము అంటే మైండ్ అండ్ బాడీ రెండు స్ట్రాంగ్గా ఉండడం. మీ సామర్థ్యం, మీ నిజాయితీ, క్రియేటివిటీ గుర్తింపు పొందుతాయి. సవాళ్ళను ఎదుర్కోండి. మీ నాలెడ్జ్ను ఉపయోగించి విజయం సాధించండి.
నెక్స్ట్ కర్కాటక రాశి వాళ్ళకి ఫైవ్ ఆఫ్ సోర్డ్స్. మీరు కొన్ని సవాళ్ళను ఎదుర్కొంటారు. మీ చుట్టూ ఉండే వాళ్ళతో భేదాభిప్రాయాలు వస్తాయి. మీరు కొంచెం ప్రయత్నిస్తే విజయం సాధిస్తారు. మీకు కొన్ని విషయాల్లో సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మార్పుకు సిద్ధంగా ఉండాలి. మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవాల్సి వస్తుంది. కొందరు గేమ్స్ మీద ఇంట్రెస్ట్ వస్తుంది. కొందరు బిజినెస్ చర్చల్లో పాల్గొంటారు. నెక్స్ట్ సింహరాశి వాళ్ళకి the tower. Change. ఇది మీరు ఉండే పరిస్థితుల మార్పును సూచిస్తుంది. జాబ్, హౌస్, రిలేషన్షిప్లో చేంజ్ వస్తుంది. మీరు ఏదన్నా బంధంలో ఉంటే కమ్యూనికేషన్ వస్తుంది. మిస్అండర్స్టాండింగ్ లేకుండా చూసుకోండి. Be positive in all situations. మీకు ఈరోజు స్పిరిచువల్ నాలెడ్జ్ ఎక్కువ అవుతుంది. మీకు స్పిరిచువల్ నాలెడ్జ్ ఇచ్చేదానికి యూనివర్స్ ఎవరినో సెండ్ చేస్తూ ఉంది. మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు. మీ చుట్టూ ఉండే పరిస్థితులు, పరిసరాలు, వ్యక్తులు చేంజ్ అవుతారు. ఓకే. కన్యా రాశి వాళ్ళకి టెంపరెన్స్, బ్యాలెన్స్. మీ సంబంధాలలో మనీ మ్యాటర్స్ అన్నిటిలో బ్యాలెన్స్ ఉండేటట్లు చూసుకోండి. పాస్ట్లో మీరు ఏమన్నా తప్పులు చేసి ఉంటే మిమ్మల్ని మీరు క్షమించుకోండి. ఎవరితోనన్నా గొడవలు వస్తూ ఉంటే వాళ్ళని రిలీజ్ చేసేయండి. అప్పుడే మీకు పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. మీ లైఫ్లో అభివృద్ధి వస్తుంది. మీ అంతరాత్మ అడ్వైస్ తీసుకోండి. మీ కలలు నిజం చేసుకోవాలి అంటే అందరితో ప్రేమగా ఉండండి. నెక్స్ట్ తులారాశి వాళ్ళకి the high priestess. మీరు చాలా క్లోజ్డ్ బుక్ అయిపోయినారు. ఎవరితోనూ మీ ఎమోషన్స్ చెప్పటం లేదు. మీ అంతరాత్మ చెప్పేది వినండి. మీ ఇన్నర్ వాయిస్ మిమ్మల్ని గైడ్ చేస్తుంది. మీ కలలను పరిశీలించండి. మీ ఇన్నర్ పవర్ని నమ్మండి. మిమ్మల్ని గైడ్ చేసేది మీ కలలే. మీకు సత్యం టైం వచ్చినప్పుడు అర్థమవుతుంది. సైలెంట్గా ఉండి ఆత్మ పరిశీలన చేసుకోండి. ఆధ్యాత్మిక పుస్తకాలను చదవండి. లైఫ్ లెసన్స్ నేర్చుకోండి. మీ కలలను, నమ్మకాలను ఎవరికీ చెప్పకండి. నెక్స్ట్ వృశ్చిక రాశి వాళ్ళకి seven of pentacles, waiting energy. మీరు పాస్ట్లో చాలా హార్డ్ వర్క్ చేశారు. బాగా విత్తనాలు బాగా నాటారు. అవి పెరిగి పెద్దదై ఫలాలు ఇచ్చేదాకా మీరు వేచి ఉండాలి. మీరు చేసిన కష్టం వృధా కాదు. ఓర్పుతో ఉండండి. అనవసరంగా బాధపడవద్దు. కొంచెం టైం వెయిట్ చేయాలి. యాంగ్జైటీ ఉండాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ధనుసు రాశి వాళ్ళకి the world card. మీరు మీ జీవితంలో ఒక సైకిల్ కంప్లీట్ చేశారు. విజయవంతంగా పూర్తి చేశారు. ఇప్పుడు మీరు కొత్త విషయాలు నేర్చుకునేందుకు సిద్ధంగా ఉన్నారు. దైవ కృప మీకు ఉంది. మీ జీవితంలో మీ సామర్థ్యాన్ని ప్రూవ్ చేసుకోండి. మీ జీవితంలో ఒక న్యూ పర్సన్ వస్తున్నారు. భయపడవద్దు. వాళ్ళ వల్ల మీకు మంచి జరుగుతుంది. స్పిరిచువల్గా మీరు ఎదిగారు. మీ నాలెడ్జ్ని అందరికీ షేర్ చేయండి. కంప్లీట్ క్లారిటీ ఉంది మీకు. నెక్స్ట్ మకర రాశి వాళ్ళకి the empress. మీ జీవితంలో విజయాన్ని సాధించబోతున్నారు. మీ లైఫ్లో ఉన్న అందమైన విషయాలను ఎంజాయ్ చేయండి. కొందరు తల్లి కాబోతున్నారు. కొందరు న్యూ బిజినెస్ స్టార్ట్ చేస్తారు. అబండెన్స్ అంటే సమృద్ధి. మీకు కావలసినవన్నీ మీకు సమృద్ధిగా దొరుకుతాయి. నిస్వార్థమైన ప్రేమతో మీరు ఏం చేయాలనుకున్నా అది జరిగి తీరుతుంది. మంచి ఆరోగ్యం కోసం ప్రకృతి ప్రకృతిలో సమయం గడపండి. నెక్స్ట్ కుంభరాశి వాళ్ళకి నైట్ ఆఫ్ సోర్డ్స్. మీ జీవితంలో ముఖ్యమైన సంఘటనలు చాలా వేగంగా జరగబోతున్నాయి. మీరు అనుకున్నవి జరుగుతాయి. మీ తెలివితేటలు, సృజనాత్మకత గుర్తింపు పొందుతుంది. మీరు చాలా తెలివైన వారు.
నెక్స్ట్ మీనరాశి వాళ్ళకి జస్టిస్. మీరు చేసే పనులకు మీరు బాధ్యత వహించాలి. మీరు మీ జీవితంలో ముఖ్య నిర్ణయం తీసుకోవాలి. మీ సమస్యను మీరు మూడో వ్యక్తిగా చూస్తూ నిర్ణయించాలి. వీలు కాకపోతే ఎవరి సలహా అయినా అనుసరించడం మంచిది. మీరు కోర్టు కేసుల్లో ఉంటే మీకు ఫేవర్గా తీర్పు వస్తుంది. డాక్యుమెంట్స్లో సైన్ చేయాలంటే ఒకసారి చదివి సైన్ చేయండి. మీనరాశి వాళ్ళకి ఎవరైనా మ్యారేజ్ ప్రపోజల్ కూడా చేయొచ్చు. ఓకే, లీగల్గా మ్యారేజ్ చేసుకుంటామని. ఓకే, ఇప్పుడు మీకు ఒరాకిల్ కార్డ్స్ ఏం చెప్తున్నాయో చూద్దాం. ఫస్ట్ మేషరాశి వాళ్ళకి వావ్, డోర్ టు వాల్యూ. మీకు మనీ ఫ్లో బాగుంటుంది ఈరోజు. వృషభ రాశి వాళ్ళకి అటాచ్మెంట్. మీరు ఎవరినో బాగా ఇష్టపడుతున్నారు కానీ ఇష్టం లేనట్లు మాస్క్ వేసుకున్నారు. అండ్ మిథున రాశి వాళ్ళకి బ్లాసమింగ్ అబండెన్స్. మీకు ఈరోజు అన్నీ సమృద్ధిగా లభిస్తాయి. కర్కాటక రాశి వాళ్ళకి మ్యాన్ హోల్డింగ్ ఏ కాయిన్. మీరు కొంచెం ఇన్వెస్ట్ చేసేదానికి ఆచితూచి ఖర్చు పెడుతున్నారు. అండ్ సింహరాశి వాళ్ళకి ఉమెన్ హోల్డింగ్ ఏ కాయిన్. మీరు కూడా ఈరోజు కొంచెం ఖర్చు పెట్టేదానికి ఆలోచిస్తారు. ఇక్కడ మ్యాన్ వచ్చింది, ఇక్కడ ఉమెన్ వచ్చింది. అండ్ కన్యా రాశి వాళ్ళకి door to personal healing and happiness. మీరు హీల్ అయ్యేదానికి మీకు యూనివర్స్ ఎవరినో సెండ్ చేస్తుంది. తులారాశి వాళ్ళకి స్టార్మ్ వార్న్ వార్నింగ్, అంటే ఏదో ఒక తుఫాన్ లాంటిది మీ లైఫ్లో జరగబోతా ఉంది, కొంచెం అవేర్గా ఉండండి. అండ్ వృశ్చిక రాశి వాళ్ళకి యాంగ్జైటీ. ధనస్సు రాశి వాళ్ళకి హ్యాపీ ఫ్యామిలీ. మకర రాశి వాళ్ళకి ఏంజల్ ఆఫ్ లవ్. అండ్ కుంభరాశి వాళ్ళకి ఏంజల్ ఆఫ్ స్ట్రెంగ్త్, బాగా స్ట్రెంగ్త్ అవుతారు మీరు. మీనరాశి వాళ్ళకి విక్టరీ. ఓకే ఓకే ఇప్పుడు మనం మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూస్తాం. ఫస్ట్ మేషరాశి పార్ట్నర్ ఏం ఆలోచిస్తున్నారు? నేను ఇంకా ఎప్పుడు నిన్ను హర్ట్ చేయను, I'm yours అంటున్నారు. వృషభ రాశి partner take a chance with me అని అడుగుతున్నారు. మిథున రాశి పార్ట్నర్ నా జీవితం పైకి కనిపించేది వేరే, నా బాధ లోపల వేరే ఉంది అంటున్నారు. కర్కాటక రాశి పార్ట్నర్ ఈ రోజంతా మన గురించి ఆలోచిస్తుండేను అంటున్నారు. సింహరాశి పార్ట్నర్ నిన్ను వదిలి ఉండేదానికి నేను ఎంత కష్టపడుతున్నానో తెలుసా అంటున్నారు. కన్యా రాశి పార్ట్నర్ నిన్ను కలుసుకునేదానికి నేను రెడీగా ఉన్నాను, నీ దగ్గరకు రావాలనుకుంటున్నాను అంటున్నారు. తులారాశి పార్ట్నర్ నాకు ఎప్పటికీ నీ ప్రేమ కావాలి అంటున్నారు. వృశ్చిక రాశి పార్ట్నర్ నేను నిన్ను సర్ప్రైజ్ చేసేదానికి వెయిట్ చేస్తున్నాను అంటున్నారు. అండ్ ధనస్సు రాశి partner you are very kind person అంటున్నారు. మకర రాశి పార్ట్నర్ నా మనసులో ఉన్నది చెప్పేదానికి నేను చాలా రోజులుగా వెయిట్ చేస్తున్నాను అంటున్నారు. అండ్ కుంభరాశి పార్ట్నర్ నీ ప్రాణం నా ప్రాణంలో కలిసిపోయి ఉంది, అది ఎప్పటికీ వేరు కాదు అంటున్నారు. అండ్ మీనరాశి పార్ట్నర్, కొన్నిసార్లు రాత్రంతా మేలుకొని నీ గురించి ఆలోచిస్తుంటాను అంటున్నారు. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.